Welcome to Bheemadi Dharani. బాగున్నారా? బాగుండాలని.
అందరూ బాగుండాలని.
బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే please like, please follow, please subscribe.
పెన్నోలం తేరుకొచ్చి మహిగానికి ఎంటికలు తీస్తున్నాము. ఇదంతా బాగుంది అంగడి ఇండ్లంతా. ఇదా మహిగాడు వాళ్ళ నాయన. మహిగాని గుండు కొట్టించినాము. బొమ్మలు కొనుక్కోవాలని ఏడుస్తున్నాడు ఇంకా.
నేను పెన్నోలం స్వామికి పోయి వచ్చినాను.
నువ్వు పెన్నోలం స్వామి పోయి వచ్చినావా? పోయి వచ్చి ఏం చేసినావు?
కర్రలు ఆడుకున్నా.
కాదులే, ఈ గన్ను కొనుక్కున్నావు, అప్పుడే పాటలు పాటలు చేసినావు. నువ్వు ఏం చేసినావు ఇంకా?
ఇంకా అమ్మా, నేను పైన జంప్ చేసిన.
గుండు కొట్టించుకున్నావు. అది ఎగిరేది దాంట్లో జంప్ చేసినావు కదా. ఇంకా?
ఇంకా కర్రలో కూర్చున్నా.
కార్లో కూర్చొని రౌండ్లు తిరిగినావు కదా. అదెంత? 50 రూపాయలు. జంప్ చేసేది 20 రూపాయలు. ఇంకా ఎట్లా ఎగిరినావు? ఇక్కడ ఎట్లా ఎగిరినావు? అట్లా ఎగిరినావు కదా జంప్ చేసే దాంట్లో. కార్లో రౌండ్లు తిరిగినావు కదా. ఇక్కడ నువ్వు ఏడున్నావు ఇప్పుడు?
నేను గుంతకల్లో.
గుంతకల్లో. కూర్చో.
నేను ఇలాగా జంప్ చేసిన.
అలాగా జంప్ చేసినావా? కూర్చో, కూర్చో. ఇంకా గుండు చేయించుకున్నావు. గుండు చేయించుకునేటప్పుడు ఎట్లా ఏడ్చినావు?
నాకు గడ్డగల.
బ్యా అని ఏడ్చినావా లేదా? ఏడ్చినావు కదప్పా. ఇంకా మహి, నీకు ఈ గుండు కొట్టించుకొచ్చింది పెన్నోలంలో కదా? మళ్ళీ పెన్నోలంలోన ఏం షూటింగ్ జరిపినారు?
అక్కడ.
కాదు నాన్న, నీకు ఒకటి తెలుదు, పెన్నోలంలోన వీరసింహారెడ్డి సినిమా ఉంది కదా, దాంట్లో నరసింహస్వామి ఫోటో చూపిస్తారు కదా, అది పెన్నోలంలోనే కదా షూటింగ్ జరిగింది? చెప్పు. గుండు కొట్టించుకొచ్చింది పెన్నోలంలోనా? షూటింగ్ జరిగింది పెన్నోలంలోనే, బాలకృష్ణది కదా. అది మనము సినిమాలో చూసినప్పుడల్లా పెన్నోబులం పెన్నోబులం అంటాం కదా, అది పెన్నోలంలోనే షూటింగ్ చేసినారంట. అది మనకు తెలుసు. అది వీడియో చూసే వాళ్ళకి తెలియదు ఎక్కడ ఉంటుంది అని. ఇప్పుడు మనం ఫోటో పెడదాం, అది వాళ్ళకి తెలుస్తుంది. నీ గుండు ఆడే కదా కొట్టించుకొచ్చింది, పెన్నోలంలోనా? వీరసింహారెడ్డి షూటింగ్ జరిగింది అక్కడే కదా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కానీ. Bye friends.